కాలుకా? ఏది చూపి? అబ్బయిందే? ఉండు, అబ్బయిందే నీకు? అమ్మ, మందంటే ఏమా కివిగానికి? మందంటే నువ్వు ఈ వటిమా మీ కింద వచ్చాది. అబ్బయిందే? యాడ చూపిమా? యాడనే? యాడ ఈడనా? నువ్వే మేలు కదరా కివిగా, బాగా పట్టించుకుంటున్నావు సచివాలయం మందు. ఆ? బాగా పట్టించుకుంటున్నావు కదమ్మా.
ఈడైంది.
అబ్బయిందే?
సిగ్గిదే.
పోతాలే ఇంకా.
వచ్చిందే, మత్తు పడిందే, కింద పడినావా? ఓ సిగ్గిదేమో.
యాడైందమ్మా? ఆడైందా? అటు రుద్దుకాలనా? మాకు తెలుదు కదా kivi, నీకే బాగా తెలుసురా. అబ్బయిందా? బంగారం మా చక్కెర. నా పోతాలే. అది మందు కాదమ్మా, రోజ్ వాటరు. మందు పట్టించిలే ఆల్రెడీ. అది రోజ్ వాటరా? తీయాలనా? తీసేది కాదు, ఇది స్ప్రే. ఇది చూపిస్తుంది. అదో స్ప్రే. ఇది గులాబీ water, rose water. Rose water కొట్టుకుంటారా మందు? అది మందా? ఎవరు చెప్పినారు ఇది మందని నీకు? చాలమ్మా, తెల్లగా అవుతావు రా ఇది పట్టించుకుంటే. చాలులే, ఇంకా చాలు. ఇంకా చాలా నాన్న, చాలు. బాయ్.